Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరి పాలల్లో పసరు మందు కలపడంతో అమర్ బాగి ఇద్దరూ కూడా ఒకటవుతారు. మనోహరి ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరిని ఆపుతూ మంగళ, ఇప్పుడు గనక ఆ ముసలోడు మనల్ని చూశాడంటే ఇద్దరిని చంపేస్తాడు. కాసేపు ఇక్కడే కూర్చొని ఆ ముసలోడు నిద్రపోయిన తర్వాత అప్పుడు ఆయన్ని బయటకు తీసుకుని వద్దామని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. దాంతో మనోహరి ఈ ముసలోడు ఎప్పుడు నిద్రపోతాడో ఏంటో అని చెప్పి అలా అర్ధరాత్రి వరకు ఎదురు చూసి ఎదురు చూసి మంగళ మనోహరి ఇద్దరు కూడా సోఫాలోనే నిద్రపోతారు. మరోవైపు తెల్లవారుతుంది. బాగికి మెలకు వచ్చి చూసేసరికి తను అమర్ పక్కన పడుకుని ఉంటుంది. ఇదేంటి నేను ఈయన పక్కన పడుకున్నాను అని చెప్పి రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకుని అసలు నాతో పెళ్ళే ఇష్టం లేనట్టుగా ప్రవర్తించి ప్రతిరోజు నన్ను నానా మాటలు అని ఇప్పుడేంటి ఇలా చేశారు అని చెప్పి ఏమైంది నాకు అనుకుని బాగి గదిలో నుండి బయటకు వచ్చిన తర్వాత అమర్ తనకి ముద్దు పెట్టడంతో తన మొహం నోరు కడుక్కుంటూ వాంతులు చేసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరికి మెలకు వచ్చి బయట వాంతులు చేసుకుంటున్న బాగిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మంగళని నిద్రలేపుతూ, మంగళ అటు చూడు, ఆ బాగి వాంతులు చేసుకుంటుంది అంటే రాత్రి వాళ్ళిద్దరి మధ్య కార్యం జరిగిపోయిందా, బాగి నెల తప్పి వాంతులు చేసుకుంటుందా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు మంగళ, ఏంటి మేడం మీరు మరి నిన్న రాత్రి వాళ్ళిద్దరూ ఒకటైనంత మాత్రాన అప్పుడే తన కడుపు పండిపోతుందా, దానికి కాస్త టైం పడుతుంది కదా అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, అసలు ఇదంతా నీ వల్లే, పాలు తీసుకొచ్చి నాకు ఇవ్వమంటే నువ్వు అక్కడ పెట్టేసి వెళ్ళావు. ఇప్పుడు అమర్ ఈ బాగి మాట వింటూ తన చుట్టూ తిరుగుతాడేమో అని చెప్పి మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అమర్ నిద్ర లేచి బయటకు వస్తాడు. మనోహరి నాకు కొంచెం కాఫీ తీసుకుని వస్తావా అని చెప్పి మనోహరిని కాఫీ అడుగుతాడు. అమర్, రాత్రి నీకు సరిగ్గా నిద్ర పట్టిందా అని చెప్పి మనోహరి అంటే కొత్త ప్లేస్ కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏమో మనోహరి నాకు అసలు రాత్రి ఏం జరిగిందో ఏమీ గుర్తులేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగి అమర్ వైపు కోపంగా చూస్తూ, చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ గుర్తులేనట్టుగా ఎంత బాగా నటిస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మనోహరి మంగళతో, అమ్మయ్య అమర్కి జరిగింది ఏది గుర్తులేదట, ఒకవేళ గుర్తుంటే పాలల్లో అసలు మందు కలిపింది ఎవరోనని తెలుసుకునే వరకు ఊరుకోడు అని చెప్పి నేను కూడా సైలెంట్గా ఉండడమే బెటర్ అనుకుని ఈ బాబ్జీ గాడు ఆ సరస్వతిని చంపేశాడో లేదో ఇప్పటి వరకు ఫోనే చేయలేదు అనుకుని అమర్కి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి తను బయటకు వచ్చి ఫోన్ మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు బాబ్జీకి ఫోన్ చేసినా కూడా అతను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మనోహరి మరింత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు పిల్లలు, తాతయ్య మమ్మల్ని ఈరోజు చేపలు పట్టడానికి తీసుకువెళ్తానన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి తప్పకుండా తీసుకువెళ్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అమర్ రామ్మూర్తి దగ్గరకు వచ్చి నేను అలా జాగింగ్కి వెళ్ళొస్తానండి అని చెప్పి ఇక రెడీ అయ్యి జాగింగ్కి వెళ్ళిపోతాడు. రండి పిల్లలు, మిమ్మల్ని చేపలు పట్టడానికి తీసుకుని వెళ్తాను అని చెప్పి రామ్మూర్తి పిల్లల్ని చేపలు పట్టడానికి తీసుకుని వెళ్తాడు. తర్వాత రాథోడ్ కూడా వాళ్ళతో పాటే ఉండడంతో అప్పుడు రామ్మూర్తి, రాథోడ్ నువ్వు కాస్త పిల్లల్ని చూసుకుంటూ ఉండు, ఈ పక్కనే మన పొలాలున్నాయి, నేను వెళ్ళి ఒకసారి చూసి వస్తాను అంటూ రామ్మూర్తి పిల్లల్ని రాథోడ్ దగ్గర ఉంచి అలా పొలం వైపు వెళ్తుండగా అప్పుడు ఒక చోట జనాలందరూ కూడా గుమిగూడి ఉంటారు. ఇదేంటి ఏమైంది అని చెప్పి రామ్మూర్తి అలా వెళ్ళి చూసేసరికి అక్కడ సరస్వతి మేడం స్పృహ కోల్పోయి ఉంటుంది. ఎవరివిడా అని చెప్పి రామ్మూర్తి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటి ఏం జరిగిందని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే అప్పుడు చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా ఎవరో తెలియదండి, ఊరికి కొత్త అనుకుంటా, ఉదయం చూసేసరికి స్పృహ లేకుండా పడుంది, ఎవరి తాలూకు అర్థం కావడం లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, మీరు డాక్టర్కి ఫోన్ చేయండి, డాక్టర్ వచ్చేంత వరకు ఈవిడ్ని మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి రామ్మూర్తి కాస్త సహాయం పట్టండి అంటూ సరస్వతిని తీసుకుని ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి బాబ్జీకి ఫోన్ చేస్తూ ఉంటే అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడ చచ్చావురా, నిన్న రాత్రి నుండి ఫోన్ చేస్తున్నాను, దాన్ని చంపేశావా లేదా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటే అప్పుడు బాబ్జీ కంగారు పడిపోతూ, మేడం రాత్రి అసలు వాళ్ళెవరో తెలీదు, నేను ఆవిడ్ని చంపే టైంకి వచ్చి నన్ను కొట్టారు, ఆవిడ భయంతో అక్కడి నుండి పారిపోయింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి, ఎంత పని చేశావు, అందుకే వెంటనే తనని చంపేమని అన్నాను, ఇప్పుడు గనక ఆ ముసల్ది అమర్ దగ్గరికి వస్తే నా గురించి మొత్తం బయటపడిపోతుంది అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, మీరేం టెన్షన్ పడకండి మేడం, ఆవిడ ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉండుంటుంది, నన్ను దాటుకుని ఆవిడ మీ దగ్గరికి రాలేదు అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటే, ఒకవేళ అది నిన్ను దాటుకుని నా దగ్గరికి వచ్చినా కూడా నేనే చంపేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు రామ్మూర్తి కొంతమంది మనుషుల సహాయంతో సరస్వతిని ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఇక దాంతో మనోహరి సరస్వతిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమర్ జాగింగ్కి వెళ్ళాడు. ఇప్పుడు గనక అమర్ జాగింగ్ నుండి తిరిగి వస్తే ఖచ్చితంగా దగ్గరుండి సరస్వతికి ట్రీట్మెంట్ చేపించి తన ద్వారా నా గురించి నిజాలన్నీ కూడా తెలుసుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి నిజం తెలియకూడదు. ఈ సరస్వతిని ఇక్కడే చంపేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటికి డాక్టర్ రామ్మూర్తి ఇంటికి వస్తారు. డాక్టర్ సరస్వతికి ట్రీట్మెంట్ చేసిన కొద్దిసేపటికే సరస్వతి స్పృహలోకి వస్తుంది. అప్పుడు బాగి కూడా అక్కడే నిలబడి ఉంటుంది. రామ్మూర్తి సరస్వతితో, అమ్మ మీరు ఎవరు? ఈ ఊర్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మిమ్మల్ని ఎప్పుడు కూడా చూసినట్టుగా లేదు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే అప్పుడు సరస్వతి, నన్ను కాపాడినందుకు చాలా thanks అండి. నేను ఈ ఊరికి ఒక వ్యక్తిని కలవడానికి వచ్చాను. ఆ కుటుంబాన్ని ఒక రాక్షసి పట్టి పీడిస్తుంది. ఆ రాక్షసి బారి నుండి ఆ కుటుంబాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వస్తూ ఉంటే ఒక రౌడీ నన్ను చంపబోయాడు అని చెప్పి సరస్వతి జరిగిందంతా కూడా రామ్మూర్తికి చెబుతూ ఉంటుంది. అయ్యో, చూస్తూ ఉంటే ఎంతో ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నారు. మీరు మళ్ళీ మీ ఊరు వెళ్ళిపోయేంత వరకు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి రామ్మూర్తి, ఇంతకీ మీరేం చేస్తూ ఉంటారు అని చెప్పి సరస్వతిని అడుగుతాడు. దాంతో సరస్వతి, నా పేరు సరస్వతి అండి, నేను ఒక అనాథాశ్రమంలో వార్డెన్గా పనిచేస్తున్నాను అని చెప్పి అనగానే రామ్మూర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇంతకీ మీరు పనిచేసే వృద్ధాశ్రమం పేరేంటి అని చెప్పి రామ్మూర్తి అడగడంతో అమ్మ వృద్ధాశ్రమం అని చెప్పి సరస్వతి అనగానే రామ్మూర్తి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఎన్నో సంవత్సరాలుగా నేను మీకోసం వెతుకుతున్నానండి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అవునా, మీరు నా కోసం ఎందుకు వెతుకుతున్నారు అని చెప్పి సరస్వతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు రామ్మూర్తి, చిన్నప్పుడే నేను నా కూతుర్ని దూరం చేసుకున్న దౌర్భాగ్యుణ్ణి, కనీసం నా కూతురు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. దాంతో ఎవరండి మీ కూతురు? మీరు ఏ రోజున మీ అమ్మాయిని ఆశ్రమం దగ్గర వదిలిపెట్టారో గుర్తు చేసుకోగలరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మే పదమూడున నా పెద్ద కూతుర్ని మా అమ్మ పుట్టగానే తీసుకువచ్చి ఆశ్రమం ముందు వదిలేసిందని చెప్పి రామ్మూర్తి అనగానే ఇకప్పుడు సరస్వతికి ఆ బిడ్డ ఆరు అన్న విషయం గుర్తుకు వస్తుంది.
మీ అమ్మాయి నా దగ్గరే పెరిగింది, తను చాలా మంచిది, అందరికీ సహాయపడే గుణం తనది అని చెప్పి అలా సరస్వతి ఆరు గురించి ఎంత గొప్పగా చెబుతూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. నా కూతురు ఎక్కడుందో మీకు తెలుసా అండి? ఒక్కసారి నా కూతుర్ని చూపిస్తే తనకి క్షమాపణలు చెప్పుకుంటాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. చాటుగా ఉండి ఇదంతా వింటున్న మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోతుంది. ఇప్పుడు ఆరు ఈయన కన్న కూతురు అన్న విషయం బయటపడబోతుంది అని చెప్పి ఏమీ చేయలేక అలా చూస్తూ ఉండిపోతుంది. మీ అమ్మాయి పేరు అరుంధతి. తను ఒక మిలిటరీ అతన్ని పెళ్లి చేసుకుంది. తనకి నలుగురు పిల్లలు. కానీ దురదృష్టవశాత్తు ఆవిడ ఈ మధ్యే చనిపోయింది అని చెప్పి సరస్వతి రామ్మూర్తికి నిజం చెప్పడంతో రామ్మూర్తి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.